హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో బీరకాయ ఫ్రై చాలా టేస్టీగా తయారు విధానం చూద్దాం. ఈ బీరకాయ ఫ్రై నేను చెప్పినట్టు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ బీరకాయ ఫ్రై. ఈ ఫ్రై కొరకు బీరకాయలు, ఇవి హాఫ్ కేజీ బీరకాయలు ఇలాగ చెక్కు మరి తెల్లగా వచ్చే వరకు తీయకుండా ఇలాగ చెక్కు తీసి ముక్కలు కొంచెం పెద్దగా ఇలాగ చేసుకోవాలి. బీరకాయ ఫ్రైకి బాగుంటాయి. బీరకాయల నీరు ఉంటుంది కదా, ఉడికే వరకు బీరకాయలు సన్నగా అయిపోతాయి. అందుకే ముక్కలు కొంచెం పెద్ద పెద్దగానే ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి మూడు స్పూన్ల పల్లీలు, ఒక స్పూను ధనియాలు వేసి ఇవి వేగే వరకు వేయించండి. ఇవి వేగిన తర్వాత రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూను జీలకర్ర వేసి ఇది చిటపటం అనే వరకు వేయించండి. ఇలాగా అన్నీ వేసి ఇలా వేయించుకొని పొడి చేసుకొని ఒక సీసాలో నిల్వ చేసుకుంటే ఈ పొడి మనం ఫ్రై కూరలు చేసుకున్నప్పుడు ఒక రెండు మూడు స్పూన్ల పొడి వేసుకుంటే ఫ్రై కూరలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగ వేయించుకొని పెట్టుకుంటే మనకు తొందరగా అయిపోతాయి కూరలు. ఇలా వేగిన తర్వాత మిక్సీ జాలర పోసేయండి. ఇవి చల్లగా అవుతుంటాయి. మనం అదే ఫ్యాన్లో రెండు స్పూన్ల నూనె వేయండి. రెండు స్పూన్ల నూనె వేసి పచ్చిశనగపప్పు, మినపపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించండి. ఇది వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి ముక్కలు, రెండు ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి ఇది కూడా వేయించండి. ఒక్క ఉల్లిగడ్డ ఇలా ముక్కలు చేసి వేయండి. ఇది కూడా వేగిన తర్వాత అల్లం పేస్టు ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువ వేయండి. వేసి ఇది బాగా వేగే వరకు వేయించండి. ఇదిలా మొత్తం వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేయండి. వేసి పసుపు, సాల్టు వేయండి. వేసి కలపండి బాగా, ఇది కలిసిపోయే వరకు. ఇలా మొత్తం కలిసిపోయే వరకు బాగా కలిపి దీనికి మూత పెట్టేసి ఉడికియండి. బీరకాయల నీరు వస్తుంది. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఉడికించి తర్వాత ఫ్రై లేక కలుపుతూ ఉండండి. మనం వేయించుకున్న పల్లీల కారం రెండు స్పూన్ల కారం, మీకు ఎక్కువ అనిపిస్తే ఎక్కువ, తక్కువ అనిపిస్తే తక్కువ వేయండి. వేసుకొని ఇలా పొడి మరీ మెత్తగా కాకుండా అలా బరక పట్టి పక్కన పెట్టేసుకోండి. బీరకాయ ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు ఈ పొడి వేసేయండి.
వేసి ఇది బాగా కలపండి, కలిసిపోయే వరకు కలిపి కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేయండి. ఈ ఎల్లిపాయలు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇవి వేడి మీద మగ్గిపోతాయి ఎల్లిపాయలు. ఇలా బాగా కలపండి, ఆ వేడికి ఎల్లిపాయలు మెత్తగా అవుతాయి. ఇంతేనండి ఈ బీరకాయ ఫ్రై ఇలా చేసింది చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు చారుకు, టమాటా చారుకు చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.